కడుపు మండినటువంటి తెలుగుదేశం పార్టీ, తన్ను తన దహించుకోపోయినటువంటి తెలుగుదేశం పార్టీ, వారి పచ్చ మీడియా, వారి సోషల్ మీడియా ప్రవర్తించినటువంటి తీరు చాలా చాలా జిగుప్సాపుగా ఉంది. అది ఏ స్థాయికి దిగజారిపోయారంటే కడుపు మంట, అది సుప్పనాతితనం అంటారు మా గ్రామాల్లో, సుప్పనాతోడు వీళ్ళు అంటారు. అంతకన్నా నీచంగా దిగజారిపోయిన పరిస్థితిలో ఒక న్యాయ వ్యవస్థను కూడా అవమానించి న్యాయ వ్యవస్థలు ఎట్ట పని చెయ్యాలని నిర్దేశించే పరిస్థితికి తెలుగుదేశం మీడియా దిగజారిపోయిందంటే ఈ ప్రజాస్వామ్యం ఏమైపోవాలా, ఈ రాజ్యాంగం ఏ విధంగా వాళ్ళు అపహాస్యం చేస్తున్నారని ఒక బాధతో ఒక సీనియర్ న్యాయవాదిగా ప్రజాస్వామ్యం మీద, న్యాయ వ్యవస్థ మీద అచంచలమైనటువంటి విశ్వాసము కలిగిన వ్యక్తిగా ఒక బాధాతత్పర హృదయంతో వారి ప్రవర్తన ఎండగట్టాల్సిన అవసరం ఉంది.